మీకు తెలియకుండానే మీ శ్వాస ఇంకా నిదానంగా అవుతుంది. ఆ నిదానాన్ని గమనిస్తూ ఉండండి. ఏ ఆలోచనలు రానివ్వవద్దు. మీ దృష్టి మొత్తం మీ శ్వాస మీదే ఉంచాలి. ఆ శ్వాస ఎలా పీలుస్తున్నాము, ఆర్గాన్స్ అన్ని కూడా పూర్తిగా శాంతిగా ఉన్నాయి. వాటిల్లో పూర్తిగా పాజిటివ్ ఎనర్జీ నిండుతూ ఉంది. వాటిలో ఎటువంటి లోపాలు లేవు. అవి చాలా చక్కగా పనిచేస్తాయి. పెదాలు, ముక్కు, కళ్ళు, చెవులు లోపలి నుంచి ముక్కుకి కుడి ముక్కు ఎడమ ముక్కు రంధ్రాల మధ్య ఉన్నటువంటి దాని మీద గమనిస్తూ ఉండండి. అక్కడ గాలి సుడులు తిరుగుతూ ఉంటుంది. ఆ సుడులను గమనిస్తూ ఉండండి. కుడి ముక్కుకి ఎడమ ముక్కు రంధ్రాల మధ్య ఉన్నటువంటి గ్యాప్లో గాలి సుడులు తిరుగుతూ ఉంటుంది. ఆ సుడులను గమనిస్తూ ఉండండి. సో హమ్ అనే శబ్దం చేస్తూ ఉంటుంది అది. సో ఒక నిమిషంలో పూర్తి చేస్తున్నాం. తపస్సును ముగిస్తున్నాము. తపశ్శక్తి శరీరం అంతా వ్యాప్తి చెందుతున్నది. షవర్ కింద నుంచి ట్యాప్ ఆన్ చేస్తే తల మీద నీళ్లు పడి ఎలా శరీరం అంతా పాకుతుందో ఈ తపశ్శక్తి కూడా ఈ తల నుంచి శరీరం అంతా పాకుతున్నట్లు మనన చేయండి. జగ్గుతో నీళ్లు తీసుకుని తల మీద పోసుకుంటే ఎలా శరీరం అంతా పైనుంచి కిందికి పాకుతుందో తపశ్శక్తి కూడా అదే విధంగా పాకుతూ ఉంది. తపశ్శక్తి శరీరంలో ప్రాణంలో అలలు అలలుగా. Exhale up, inhale down, exhale up, inhale down, exhale up, inhale down, exhale up. One, two, three, four, five, six, seven. Slowly relax. Three, four, five, six, seven. స్లోగా రిలాక్స్ అయ్యి ఆపోజిట్ సైడ్ చేద్దాం. గాలి వదులుతూ బెండ్ చేయాలి. Five, six, seven. Slowly relax. గాలి పీలుస్తూ పైకి లేచి రెండు చేతులు డౌన్ చేసి చిన్నగా కూర్చుని గైనకాలజీ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గిపోతాయి. ఒక ఐదు వందల దాకా చేయొచ్చు. మేమైతే ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఆరో నెల మొదలు పెడతాము. తొమ్మిదో నెలకు వచ్చేసరికి ఒక ఐదు వందల సార్లు చేయిస్తాం. చక్కగా నార్మల్ డెలివరీ అయిపోతుంది. సిక్స్త్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తాము. సిక్స్త్ మంత్ యాభై నుంచి మొదలు పెడతాము. చిన్నగా నైన్త్ మంత్కి వచ్చేసరికి ఒక ఐదు వందల సార్లు చేయిస్తాం. కూర్చోండి, పర్వాలేదు. నీ పెయిన్స్ లేని వాళ్ళందరూ వజ్రాసనంలో కూర్చుని five seconds relax. Spine straight చేయాలి. వెన్ను నిటారుగా ఉంచి ఒక ఐదు సెకండ్లు శ్వాస తీసుకుని వదిలేస్తూ ఉందాం.
ఇప్పుడు అర్ధ వృక్షాసనం. ఇది కూడా గ్యాస్ ప్రాబ్లం బాగా పనిచేస్తుంది. సంతానం లేనితనం లాంటి ప్రాబ్లమ్స్కి బాగా పనిచేస్తుంది. సైనస్ సైనసైటిస్ లాంటి ప్రాబ్లమ్స్కి ఇది బాగా పనిచేస్తుంది. సిక్స్ సెవెన్ స్లోగా రిలాక్స్ అయ్యి అలానే కూర్చుని ఉత్తాన మండుకం. రెండు చేతులు పైకి లేపి వెనక్కి మడిచి పెట్టుకోండి. వెనక్కి మడిచి పెట్టుకోండి. ఉత్తాన మండుకం. One two three four five six seven. Slowly relax. రెండు చేతులు పైకి లేపి స్లోగా డౌన్ చేసి చిన్నగా రెండు కాళ్ళు చాపుకుని కూర్చుందాం. రెండు కాళ్ళు చాపుకుని ఒకసారి కాళ్ళు ఫ్రీ చేసుకోండి. ఫ్రీ చేసుకుని ఇప్పుడు వక్రాసనం. ఒక five six seven. Slowly relax. కాళ్ళు చాపి లెగ్ ఫ్రీ చేసుకుని ఇప్పుడు చిన్నగా బోర్లా పడుకుందాం. అందరూ పీలుస్తున్నారని అర్థం. ఆ సింటమ్స్ అన్నీ తగ్గిపోతాయి. మగవాళ్ళకి గురక ప్రాబ్లం ఉంటే పోతుంది, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా గురక ప్రాబ్లం పోతుంది, ఆయాసము ఇవన్నీ. ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గరగా పెట్టుకుని ఉత్తాన పాదాసనం. రెండు కాళ్ళను కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ లేపడానికి ప్రయత్నించండి. కొంచెం లేపడానికి ప్రయత్నించండి, అంతే. One two three four five. Relax. సంబంధించి ఈఎన్టీ సమస్యలు ఏమైనా ఉంటే తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. మానసికమైనటువంటి సమస్యలు, స్ట్రెస్ ఏమైనా ఉంటే తగ్గిపోతుంది. ఓసిడి అంటారు. ఈ కాలంలో ఓసిడి ఎక్కువ ఉంది. ఆ ఓసిడి కూడా తగ్గిస్తుంది. ఓసిడి అంటే ఏం లేదు, ఏదో జరగదాన్ని ఏది జరగదు కానీ జరుగుతున్నట్టు ఊహించుకుంటారు. జరిగితే నా పరిస్థితి ఏందన్నట్టు ఊహించుకుంటారు. ఈ మధ్యకాలంలో ఇది చాలా ఎక్కువ ఉంది. ఈ ఓసిడికి మన స్ట్రెస్ బాగా రిలీఫ్ అవుతుంది, మంచి నిద్ర పడుతుంది. పడుకునేటప్పుడు కపాలభాతి ఈ భ్రామరి చేసి పడుకుంటే కలలు రాకుండా గాఢమైన నిద్ర పడుతుంది. స్లోగా రిలాక్స్ అవుదాం. నెక్స్ట్.
చాలా సంక్షిప్తంగా చెప్పినా కూడా అన్ని విషయాలు చెప్పారు. సో ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు కానీ బట్ ఈరోజు మరి అన్ని శాఖల సమన్వయంతో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జేసీ గారు, మరియు ఇక్కడ స్థానిక ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా ముఖ్యంగా డిఎంఅండ్హెచ్ఓ మెడికల్ డిపార్ట్మెంట్ ఈ రోజు ఉండింది. సో వాళ్ళు కూడా ప్రత్యేకంగా మనకి యోగా స్ట్రీట్ అని మనకి పల్నాడు బస్ స్టాండ్ లో.
ఆ, కలెక్టర్ గారు, జేసీ గారు బంగ్లా ఎదురుగా ఉన్న రోడ్డు అంతా కూడా morning six to seven to eight no man zone గా ప్రకటించి అది మన జిల్లాకి హెడ్ క్వార్టర్లో ప్రతిరోజు యోగా జరపడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రత్యేకంగా మరి నాలుగు ప్రదేశాల్లో కూడా, ఇది మిగతా మూడు ప్రదేశాల్లో కూడా ఇంతకన్నా ఎక్కువగా మంది వచ్చి, ఎందుకంటే ఆ ఇది ప్రభుత్వము ఆదేశాల ప్రకారం చేస్తున్నా కూడా ఇది మన అందరి ఆరోగ్యం కోసం చేస్తున్నది కాబట్టి ఇది కూడా మనం ఆదేశాలు ఇస్తేనే ఇంతమంది సామూహికంగా, అంటే అందరు కలిసి చేస్తే దానికి ఒక స్పే ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. ఎవరైతే ఇండివిజువల్ గా మన ఇంట్లో చాలా మంది దగ్గర ట్రెడ్మిల్ ఉంటుంది, అనేక ఆ, మన ఎక్సర్సైజ్ మిషన్స్ ఉంటాయి. బట్ చివరికి అవి ఎట్లా ఉంటుందంటే మొదట్లో చేస్తాము, తర్వాత బట్టలు వేయటానికి లేకపోతే టవల్స్ అన్ని రకరకాల వేటే మెటీరియల్ అంతా కూడా వేస్తూ ఉన్నాం. అది దానికి చివరికి దా- అది ఒక స్టాండ్ లాగా తయారవుతుంది. ఇది ప్రతి మా ఇంట్లో కాదు, అందరిలో కూడా ఇదే జరుగుతూ ఉంది. సో అదే మన జిమ్కి వెళ్తే అక్కడ ఒకరిని చూసి ఒకరు నేరు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే డబ్బులు కట్టిపోతాము, రెండోది పక్కన వాళ్ళు చేస్తున్నారని వాళ్ళతోటి కొంత ఇన్స్పిరేషన్. అలాగే ఇక్కడ కూడా యోగా సామూహికంగా ఎందుకు చేస్తామంటే, నేను అబ్జర్వ్ చేస్తున్న వరకు ఈ టీమ్ స్పిరిట్ ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, ఒకరిని చూసి ఒకరు ప్రభావితం అవుతారు. టైం మెయింటైన్ చేయటం, ఈ టైము ఇప్పుడు మనం ఉదయం అనుకున్నాము సిక్స్ అనుకున్నాము, కనీసం సిక్స్ థర్టీ లోపే చాలా మంది వచ్చారు. సో అలాగా మనం ఇది నిత్యంగా పెట్టుకున్నట్టయితే మరి జేసీ సార్ చెప్పినట్టు ఇది చాలా పవిత్రమైన ప్రదేశము. మరి త్రికుటేశ్వర స్వామి వారు ఆ ఆలయంలో మొదటగా ఎంచుకొని మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇంత కార్యక్రమం జరుగుతుంది. మీరు అన్నట్టు మరి జేసీ గారు చెప్పినట్టు ప్రతిరోజు కూడా ఇది మనకి జరుగుతుంది కాబట్టి శాఖల వారీగా మన జిల్లాకి ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం జూన్ ఇరవై వరకు, ఇరవై ఒకటిన లాస్ట్ ముగింపు. అయితే ఇరవై తేదీ ప్రతిరోజు ఇచ్చిన శాఖల వారికి ఇచ్చిన దాన్ని ఆ శాఖ వారే వచ్చి చేయాలని కాదు, ఎవరైనా వచ్చి చేయొచ్చు. అందుకంటే మనకి ఆ ఈ రోజు వాళ్ళేదో మన ఒక ప్రో ప్రత్యేకంగా వాళ్ళ వరకే ప్రోగ్రామ్ కాదు ఇది. ఆ శాఖ వాళ్ళు లీడ్ తీసుకొని మే ఆర్గనైజ్ చేస్తారు. ఆ శాఖ వాళ్ళు మ్యాక్సిమం వస్తారు, మిగతా వాళ్ళు కూడా అవకాశం ఉంటే మనందరం కూడా ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ప్రతిరోజు ఉదయం అక్కడ జరుగుతుంది. దాన్ని నిర్విరామంగా మరి చేసినట్టయితే అనేక మరి గురువు గారు చెప్తూ చాలా ప్రతి ఆసనానికి ఒక రెమెడీ చెప్పారు. అంటే ఉన్నటువంటి రుగ్మతలు కానీ జబ్బులు కానీ ఎలా తగ్గుతాయి అనేది న్యాచురల్ గా. మరి డాక్టర్స్ వచ్చి ఆయన దగ్గర నేర్చుకుంటున్నారంటే డాక్టర్స్ తెలుసు ట్రీట్మెంట్ మందుల కంటే కూడా కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ యోగాకి సైడ్ ఎఫెక్ట్స్ లేదు కాబట్టి ఇది న్యాచురల్ గా ప్రకృతిగా ఎలాంటి డబ్బులు చెల్లించకుండా ఎవరి యొక్క ఇతర ఏమి కూడా ఆహా ఆ, ప- ఏమి తీసుకోకుండా మనకై మనం చేసే కార్యక్రమం కాబట్టి మరి దీన్ని మీరు ఆ జీవితంలో మనందరం కూడా ఆచరించుకుంటూ ముందుకెళ్ళాలని, మరి అందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం కుటుంబము, అదేవిధంగా ఆఫీసు, మన working nature style, working culture, అదేవిధంగా ఫ్రెండ్షిప్, ఒకరినొకరిని ప్రేమించటం అంటే సోదరభావంతో చూడటం కానీ, అదేవిధంగా ఆ, శాంతి అనేది మన మనసులో వస్తుంది. ఆ, ఎలాంటి కోపతాపాలు లేకోకుండా కూడా యోగా ద్వారాగా ఉందనేది అనేక మంది నిరూపించారు. సో ప్రపంచం మొత్తం కూడా యోగాని చూస్తూ మరి ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రపంచం గుర్తించి మరి యునెస్కో వాళ్ళు మనకి ఆ దీన్ని గుర్తించారంటే దీని ప్రాముఖ్యత, అదేవిధంగా దీని ప్రసిద్ధి ఎంత ఉందో మీ అందరికి తెలియదేమో కాదు. కాబట్టి దీన్ని మనం నిర్విరామంగా కొనసాగిస్తూ ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు టూరిజం డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఇంకో డిపార్ట్మెంట్ ఆయుష్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ముఖ్యంగా మెడికల్ వాళ్ళది ఈ రోజు ప్రోగ్రామ్ ఉంది. సో అందరూ కూడా వచ్చారు, ఎక్కువ మంది. ఇంకా కొంచెం ఎక్స్పెక్ట్ చేశాము. సో అయినప్పటికి కూడా కొంచెం లేటుగా వచ్చినా కూడా చాలా మంది వచ్చారు. కొంచెం టైం పాటించి రేపటి నుంచి కూడా మనం కార్యక్రమం విజయవంతం చేసి.
ఇచ్చిన తర్వాత ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మన యోగా గురుగారు కూడా చెప్పారు, మనందరికీ తెలుసు, మనం చదివి ఉంటాము, విని ఉంటాము, యోగా చేస్తే what are the benefits of that yoga అందరికీ తెలిసి ఉంటుంది. రెండోది, ఇది అంత కష్టమైన పని కాదు. బ్యాక్ ఏక్ ఉంటే కొన్ని యోగాలు మీరు చేస్తే అది పోతుంది, కొన్ని యోగాలు మనం చేయకూడదు. ఇప్పుడు ఆ, యోగా కూడా చెప్పారు, ప్రెగ్నెన్సీలో ఉంటే కొన్ని స్పెసిఫిక్ యోగా చేస్తే ఆ, తర్వాత వచ్చిన అన్ని problems we can avoid those problems. So ప్రతి సమస్యకి యోగా ఈరోజు ఒక సొల్యూషన్ చెప్తారు. మన భారతదేశంలో ఈ ప్ర- ఇది- ఈ యోగా అనే ఒక ఆ, ఇది స్టార్ట్ అయింది. ఇప్పుడు మొత్తం ఆ, ప్రపంచంలో even in other countries everyone is following this yoga. So మన గవర్నమెంట్ ద్వారా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ యోగా మీద అవేర్నెస్ పెంచడానికి ఆ, ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్, వీలైతే వన్ అవర్ యోగా చేస్తే our health will be better. So okay message నేను ఇస్తాను. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు, వచ్చే ముందు అండ్ ఇప్పుడు యోగా చేసిన తర్వాత మీకు నా డిఫరెన్స్ అనిపిస్తే, if there is any difference before you come here and after doing yoga, it may be మీరు కొంచెం కామ్గా అయిపోయారు, or some stress is relieved, or you are feeling little bit happy, or కొంచెం ఫిట్గా మీకు అనిపిస్తే you should continue this yoga every day. మన లైఫ్లో కొన్ని ఈవెంట్స్ జరుగుతాయి. సపోజ్ టిల్ now ఈ రోజు వరకు చాలా మంది యోగా ఎప్పుడు కూడా చేయలేని వాళ్ళు ఉంటారు. ఈ రోజు ఒక ప్రాసెస్ మొదలైంది. ఈ ప్రాసెస్ మీరు కంటిన్యూ చేయాలి. ఈ రోజు ఒక స్టార్ట్, ఒక బిగినింగ్ అనుకొని ఈ రోజు నుండి కంటిన్యూస్ గా మీరు చేస్తే, ఇది this is not for any other purpose or any వేరే వాళ్ళ కోసం మనం చేస్తున్నాం అట్లా ఏం లేదు. ఇది మీకోసం. మీరు హ్యాపీగా ఉంటే మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, మొత్తం సొసైటీ హ్యాపీగా ఉంటుంది, మొత్తం రాష్ట్రం హ్యాపీగా ఉంటుంది. So consider this as a beginning. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక ten minutes, half an hour, one hour, whatever time you get, keep doing this activity. దీనిలో చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం మన జాబ్, మాక్సిమం ఎంప్లాయీస్ కోసం జాబ్ డెస్క్ జాబ్ లాగా ఉంటుంది, ఎక్కువ యాక్టివిటీ ఏమి ఉండదు. So yoga is best option even for other public also. ప్రతిరోజు మన లైఫ్ స్టైల్ చూస్తే మాక్సిమం మనం ఏదో ఫోన్ చూస్తున్నాము, టీవీ చూస్తున్నాము, ఆ, పని చేస్తున్నప్పుడు కూర్చొని పని చేస్తాము. So physical activity it's almost nil. So ఈరోజు నేను చెప్పినట్లు ఈ యొక్క స్టార్ట్ అనుకొని ప్రతిరోజు ఒక ten minutes, half an hour yoga చేసుకోండి. I thank all the organizers, మన tourism department, endowment department, AYUSH department, health department and all the people who participate in this event. I thank them. And ఇప్పుడు మన ఆఫీసర్ చెప్పారు, ఇంకా కొన్ని ఈవెంట్స్ ఉన్నాయి. ఈ రోజు నుంచి ట్వంటీ ఫస్ట్ జూన్ వరకు ప్రతిరోజు మేము ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాము. కొన్ని రిజిస్ట్రేషన్స్, అంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ట్వంటీ ఫస్ట్ రోజు ఆ, జరిగే కార్యక్రమాలు ఉన్నాయి. So participate in all these programs. Thank you.